నమస్తే, NETI DHARANI NEWS కి స్వాగతం. రాష్ట్ర IT మానవ వనరుల శాఖ మంత్రి నారా లోకేష్ పుట్టినరోజు సందర్భంగా రావులపాలెం మండలంలో ఘనంగా వేడుకలు నిర్వహించారు. ఈ కార్యక్రమాల్లో కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు పాల్గొన్నారు. రావులపాలెం మండలంలో నారా లోకేష్ జన్మదిన వేడుకలు పండుగ వాతావరణంలో జరిగాయి. బోడిపాలెం వంతెన సమీపంలోని కనకదుర్గమ్మ, ఆంజనేయ స్వామి ఆలయాల్లో ఎమ్మెల్యే బండారు ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం రావులపాలెం క్యాంప్ కార్యాలయంలో కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలిపారు. శ్రీకృష్ణదేవరాయ కాపు కళ్యాణ మండపంలో ఏర్పాటు చేసిన మెగా రక్తదాన శిబిరాన్ని ఎమ్మెల్యే ప్రారంభించగా 41 మంది రక్తదానం చేశారు. అలాగే స్థానిక అంధుల పాఠశాలలో అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బండారు మాట్లాడుతూ నేటి యువతరానికి నారా లోకేష్ ఆశాజ్యోతని, ఆయన పనితీరుతో రాష్ట్రం అభివృద్ధి దిశగా ముందుకు సాగుతోందన్నారు. యువగళం పాదయాత్ర ద్వారా ప్రజల సమస్యలు తెలుసుకున్న నారా లోకేష్ ప్రస్తుతం విద్యాశాఖ మంత్రిగా కీలక సంస్కరణలు అమలు చేస్తున్నారని ఎమ్మెల్యే తెలిపారు. గౌతమి నది ఇసుకలో లోకేష్కు శుభాకాంక్షలు తెలుపుతూ శాండ్ ఆర్ట్ రూపొందించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
లోకేష్ బాబు నాయకత్వం, నారా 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 లోకేష్ బాబు నాయకత్వం.
Wish you happy birthday to Nara Lokesh Babu garu.
అందరికీ కట్ చేసి పెట్టండి. ఈరోజు యువ నాయకులు, తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి, రాష్ట్ర మానవ వనరుల శాఖ, IT శాఖ మంత్రివర్యులు శ్రీ నారా లోకేష్ బాబు గారి యొక్క 43వ పుట్టినరోజు సందర్భంగా వారికి హృదయపూర్వకమైనటువంటి అభినందనలు తెలియజేసుకుంటూ ఉన్నాం కొత్తపేట నియోజకవర్గం తరఫున. ఈనాడు వారి పుట్టినరోజు సందర్భంగా కొత్తపేట నియోజకవర్గంలో పలు చోట్ల దేవాలయాల్లో, చర్చిల్లో, మసీదుల్లో పూజలు నిర్వహించడం, కేక్ కటింగ్లు చేసుకోవటం, దాంతోపాటు మెగా రక్తదాన శిబిరాన్ని కూడా ఈ రావులపాలెం ఈ కాపు కళ్యాణ మండపంలో ఏర్పాటు చేసుకోవడం, దాన్ని ఇక్కడ ప్రారంభించడం, పేదలకు కూడా అన్నదానం, అంధుల పాఠశాలలో అన్నదానం, ఇంకా చాలా కార్యక్రమాలు మా కార్యకర్తలు అదేవిధంగా అందరూ కూడా ఏర్పాటు చేసి పుట్టినరోజు వేడుకలు జరుపుకోవడం, ఘనంగా జరుపుకోవడం జరుగుతూ ఉంది. మరి నారా లోకేష్ బాబు ఈనాడు ఒక రాటు తేలిన తిరుగులేని మేటి నాయకుడిగా ముందడుగు వేస్తూ ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా విజనరీగా, మార్గదర్శకుడిగా, ఈ రాష్ట్రానికి భవిష్యత్ తరాలకు నాయకుడిగా ఆయన పనిచేస్తూ వచ్చారు, అంతకంటే తండ్రిని మించిన తనయుడిగా ఆనాడు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు వారి తాతగారిని మించిన మనవడిగా నారా లోకేష్ బాబు గారు ఈనాడు ఈ యొక్క రాష్ట్ర భవిష్యత్తు కోసం అహర్నిశలు శ్రమిస్తూ తిరుగులేని నేతగా ముందడుగు వేస్తూ ఉన్నారనేది ఈనాడు చూస్తూ ఉంటే అర్థమవుతా ఉంది. గత కొన్ని సంవత్సరాల క్రితం నారా లోకేష్ బాబు గారి గురించి అనేక రకాలైనటువంటి దుష్ప్రచారం చేసేవారు, వారి మీద అనేక రకాలుగా మాట్లాడేవారు. అవన్నీ కూడా పటాపంచలు చేస్తూ ఎక్కడైతే ఓడానో అక్కడే నెగ్గి చూపించాలన్నట్టుగా మంగళగిరిలో ఓటమి పాలైనా వెనుదీయకుండా భారీ మెజార్టీతో రాష్ట్రంలోనే రెండో స్థానం 91,000 ఓట్ల మెజార్టీతో గెలుపొందినటువంటి గొప్ప నాయకుడు నారా లోకేష్ బాబు గారు. యువగళం పాదయాత్ర ద్వారా ఈ రాష్ట్రంలో నలుమూలలో తిరుగుతూ ఆనాటి ప్రభుత్వం విధ్వంసకరమైన వైసీపీ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి పాలనలో ఆయన పాదయాత్రకు యువగళానికి అనేక అడ్డంకులు సృష్టించినా వెనుకడుగేయకుండా వాహనాలు లాగే సీజ్ చేసినా, మైకులు లాగేసుకున్నా, వాలంటీర్లను అరెస్టులు చేసినా, అనుమతులు ఇవ్వకపోయినా ఆనాడు యువగళం పాదయాత్రని మొక్కవోని విధంగా పట్టువదలని విక్రమార్కుల్లా పాదయాత్ర నిర్వహించి విజయవంతం చేయడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారిని తప్పుడు కేసుల్లో ఇరికించినా వెనుదీయకుండా మరలా ఆ పాదయాత్రను కొనసాగించి రాష్ట్రం మొత్తం మీద ఒక అవగాహన పెంచుకుని ఈనాడు ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం తండ్రి బాటలో ఎనలేనటువంటి కృషి చేస్తున్నాడు మన యువ నాయకుడు నారా లోకేష్ బాబు గారు. అమెరికాలో చదువుకుని వచ్చిన వెంటనే ఈ రాష్ట్రానికి ఒక మార్గదర్శనం చేయాలని ఆనాడు నగదు బదిలీ పథకాన్ని చెప్పినది తీసుకొచ్చింది నారా లోకేష్ బాబు గారు. అదే ఈనాడు దేశానికి కూడా ఆదర్శం అయ్యింది. డైరెక్ట్ బెనిఫిషరీస్ ట్రాన్స్ఫర్ కింద ఈనాడు నగదు బదిలీ పథకం పేద ప్రజలకు ఎంతో మేలు చేకూరుతూ ఉంది. ఈ విధంగా అనేక నిర్ణయాలతోటి పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా కానీ, నేడు మానవ వనరుల శాఖ మంత్రిగా కానీ, IT శాఖ మంత్రిగా కానీ, పెట్టుబడులు తీసుకురావడంలో కానీ, కార్యకర్తల సంక్షేమ నిధిని ఏర్పాటు చేసి కార్యకర్తలను ఆదుకోవడంలో కానీ, ఈనాడు విద్యా వ్యవస్థని ఎవరు కూడా విద్యా మంత్రి పట్ల ఆసక్తి చూపరు. అటువంటిది విద్యాశాఖకు వన్నె తేవాలి, మానవ వనరులు అభివృద్ధి చెందాలి, నేటి తరాలే రేపు భవిష్యత్ తరాలనే ఆలోచనతోటి విద్యాశాఖ మంత్రిగా ముందుకు వచ్చి ఈనాడు డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ గారి పేరు మీద విద్యా కిట్లు కానీ, లేదా డొక్కా సీతమ్మ గారి పేరు మీద మధ్యాహ్న భోజన పథకం కానీ, అనేక రకాలైనటువంటి సమూల మార్పులు తీసుకొచ్చి డిఎస్సి ద్వారా వేలాది ఉద్యోగాల నియామకాలు చేసి ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం లక్షలాది కోట్ల రూపాయల పెట్టుబడులు IT రంగం ద్వారా తీసుకురావడం ద్వారా ఒక గూగుల్ సెంటర్ ఈనాడు వైజాగ్ వచ్చిందంటే ఆయన కృషి అమోఘం. టీసీఎస్ కానీ, కాగ్నిజెంట్ కానీ రకరకాలైనటువంటి పరిశ్రమలు ప్రయత్నం చేయటి ప్రపంచం నలుమూలలా తిరుగుతూ ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలనే ఆలోచనతోటి చంద్రబాబు నాయుడిని మించిన నాయకుడిగా ఈనాడు ముందడుగు వేస్తూ ఉన్నారు. తాతగారి వరవల్లో తండ్రి గారి యొక్క స్ఫూర్తితో ఈనాడు నడుస్తూ ఉన్నారు. మోడీ గారి యొక్క ప్రశంసలు అందుకున్నాడు. ఈనాడు మోడీ గారు కూడా నారా లోకేష్ బాబు గారికి ప్రత్యేకమైన గుర్తింపుని, గౌరవాన్ని ఇస్తా ఉన్నారంటే ఆయనకి ఆయన పనితీరే నిదర్శనంగా నేను తెలియజేస్తాను.